మాజీ ఎమ్మెల్యే కడపల మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మక్బుల్ సమక్షంలో టీడీపీ నుంచి ఇరవై కుటుంబాలు వైసీపీలో చేరిక.
సత్యసాయి జిల్లా కదిరి తనకల్లు మండల పరిధిలోని ఈతోడు గ్రామానికి చెందిన ఇరవై కుటుంబాలు శుక్రవారం కదిరి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కడపల మోహన్ రెడ్డి కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఆ పార్టీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్, మాజీ సర్పంచ్ బత్తల వెంకటరమణలు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
మనం ఐ టీంలో ఈ సందర్భంగా బిఎస్ మక్బూల్ మాట్లాడుతూ పార్టీలో చేరిన వారికి ఎల్లవేళలా అండగా ఉంటానని తెలిపారు. అలాగే రాష్ట్రంలో కనుమరుగవుతున్న టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ఈ తోడు గ్రామ ప్రజలకు స్వాగతం చెబుతున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రెండవసారి అధికారం చేపట్టేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారికి సూచించారు. అదేవిధంగా గుజరీకి వెళ్లి సైకిల్ గుర్తును వదిలి చల్లదనాన్ని ఇచ్చే ఫ్యాన్ గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మని గెలిపించాలని కోరారు. పార్టీలో చేరిన వారిలో ఎం రమణారెడ్డి, రమేష్, మహేష్, శంకరప్ప, సోమశేఖర్, ఉత్తప్ప, జయరాం, మారప్ప, నరసింహులు, అంజనప్ప, చిన్న బావన్న, గణేష్, నరసింహులు, నరేష్ ఉన్నారు. ఈ కార్యక్రమంలో సంజీవ్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, దామోదర్ రెడ్డి, సునీల్ కుమార్ రెడ్డి, నరసింహారెడ్డి, శివారెడ్డి, షాన్వాజ్, అశోక్ వర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరసింహులు.
శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఈరోజు పార్టీలో చేరిన దానికి. అలాగే వచ్చే ఎన్నికల్లో మేమంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి నన్ను మీరందరూ అసెంబ్లీకి పంపుతారని మరియు శాంతమ్మ అక్కకు పార్లమెంటుకు పంపుతారని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
ఏయ్ నువ్వు అరసద్దు బాయ్, కొద్దిగా వెనక్కి రండి, రాండి అందరూ రండి.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి.
నాయకత్వం, కడప మోహన్ రెడ్డి నాయకత్వం.